ఆలగడ్డ టీడీపీ ఎమ్మెల్యే భూమా సంచలన వ్యాఖ్యలు చేశారు తన వద్ద కూడా రెడ్ బుక్ ఉందని అందులో వంద మంది పేర్లు ఉన్నాయని చెప్పుకొచ్చారు లీగల్ గా వారిని వదిలే ప్రసక్తే ఇచ్చారు ఖచ్చితమైన ఆధారాలతో వారిపై చర్యలు ఉంటాయన్నారు ఇందుకు సంబంధించి వీడియో వైరల్ గా మారింది తన వద్ద కూడా ఒక రెడ్ బుక్ ఉందంటూ ఆలగడ్డ టీడీపీ ఎమ్మెల్యే భూమా సంచలన వ్యాఖ్యలు చేశారు అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా మరి ఎందుకు అది మంచితనం చూపిస్తాను అనుకుంటున్నారా మీ దగ్గర ఎంతమంది మీరు మీరు తప్పుడు కేసులు పెట్టలేదు మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పిన చెప్పి తీరుతా నేను ఎవరి మీద నేను ఇది చేయను నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి మీరు తప్పు చేసింటే భయపడండి తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది రెండు బుక్ రెడ్ బుక్ అంటున్నారు పెట్టుకున్న రెడ్ బుక్ నేను కూడా దాకా మీ పేర్లు అన్ని ఉన్నాయి నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా నా వల్ల వంద మంది లిస్ట్ రాసి పెట్టుకున్నారు ఇక ఇద్దరు ముగ్గురు పాకుమెంట్ తీసేస్తున్నాను గానీ వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది లిస్టు నా దగ్గర ఉంది ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొట్టానో చంపుతానో అట్లా ఇబ్బంది కాదు అట్ట భయపడకండి లీగల్ గా లీగల్ గా మళ్ళీ చెప్తున్నా లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను మిమ్మల్ని వదిలిపెట్టము ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేకుంది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి అని నేనే చెప్తున్నా ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ తెలుగు న్యూస్